అసలు పద్దాక ఈ ముఖ్యమంత్రులు, ఇటు ఆంధ్ర ముఖ్యమంత్రి కానీ తెలంగాణ ముఖ్యమంత్రి కానీ విదేశాలకు పోయి అవన్నీ చూసి ఆ ప్రకారం చేస్తూ ఉన్నారు. మీకెందుకయ్యా నెమలి నాట్యం చూసి కాకి ఎక్కిలిస్తారు అంటే వాళ్ళని చూసి మీరు ఎందుకు ఎక్కిలిస్తారు? మన దేశంలో బ్రహ్మాండమైన ఇంజనీర్స్ ఉన్నారు, సైంటిస్ట్ ఉన్నారు. ఈ దేశం నుంచి అమెరికాకు పోయి బ్రహ్మాండ
అంటే పెట్టుబడుల కోసం పోతున్నారు.
అలాంటప్పుడు ఏం పెట్టుబడులు వాళ్ళు బొచ్చు కూడా చేతికి రావడం లేదు. వాళ్ళు ఇక్కడ నుండి ఆస్తులు మాకు అప్పగిస్తే మేము ఇస్తామని అంటున్నారు. దానికన్నా మించి సుందరీకరణ కోసం పోతున్నారు, ఎన్విరాన్మెంట్ కోసం పోతున్నారు. ఇక్కడ బంద్ చేసి చేత కదా. ఇప్పుడు మూసిన పరిష్కారం చేయడానికి మా ఇప్పుడు భవన కార్మికులకు ఇవ్వమని చెప్పండి, మూడు నెలలు మేము పరిష్కారం చేస్తాం. ఆడిపోయేది కల్లా బుర్జ్ ఖలీఫా దుబాయ్లో ఉంది, ఆడ కట్టింది ఎవరు? మన భారత్లో ఉందంటే ఏడు మంది ఇంజనీర్స్ ఉన్నారు, మన దగ్గర అంతా ఉన్నారు. వీళ్ళు ఊరికే సోకులు చేసుకొని విదేశాలు తిరిగి విలాస జీవితాలు గడుపుతూ ఉంటారు. మోడీ ఒకవైపు ఆయన ఎన్నికైన మొదలుకొని అప్పుడప్పుడు దేశానికి వచ్చిపోతున్నాడు, మన దేశంలో ఉంటుందా. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా ఆయన పోతే మనం ఎందుకు పోకూడదని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, ఇంకా ముఖ్యమంత్రి ఎగబడుతున్నారు. విదేశాలకు పోయి నేర్చుకోవాల్సిన కర్మ మనకి లేదు. మన దేశంలో అనేక రకాలైనటువంటి సంపద మన దగ్గర ఉంది. దీంట్లో దాన్ని మోసం చేయబాక జనాన్ని. రేవంత్ రెడ్డికి చెప్పింది ఏంటంటే, నువ్వు ఇక్కడ చేసే పని చేసుకోండి, అందరం పోవాల్సిన పని లేదు. ఊరికే ప్రజల సొత్తుని అనవసరంగా ఖర్చు పెట్టబాకు.
సార్.